మరో సంచలన నిర్ణయం తీసుకుంది కాంగ్రెస్ అధిష్టానం. అయితే పార్టీ గీత దాటారని పార్టీ చెప్పిన మాట వినకుండా ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నారు. పార్టీ ఏదైతే కొన్ని సిద్ధాంతాలు అవి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా క్రాస్ చేసి అనవసరంగా సొంత పార్టీ పైన విమర్శలు చేస్తున్నారన్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నను అధిష్టానం సస్పెండ్ చేసింది. అయితే టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ దీన్ని ధృవీకరించారు. ఆయన ప్రెస్తో మాట్లాడుతూ, చాలాసార్లు మేము హెచ్చరించాము పార్టీ గీత దాటొద్దని, అయినా కూడా ఆయన వినిపించుకోలేదు. సొంత పార్టీ పైనే వ్యతిరేకంగా మాట్లాడుతూ వచ్చారు. ఇది ఎవరు చేసినా సరే ఇలాంటి తప్పు ఖచ్చితంగా మేము శిక్షిస్తాం, చర్యలు ఏ విధంగా ఉంటాయి ఇది ఒక ఉదాహరణ అన్నారు. అయితే ఓవరాల్గా ఎందుకు తీన్మార్ మల్లన్నను కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేశారు, అసలు ఏం జరిగింది, ఆయన పార్టీకి వ్యతిరేకంగా ఎక్కడెక్కడ ఏమేమి మాట్లాడారు, ఇవన్నీ కూడా మనకు ఫోన్ లైన్లో వివరించేందుకు మా ప్రతినిధి శ్రీనివాస్ అందుబాటులో ఉన్నారు. సో శ్రీనివాస్, చెప్పండి, యాక్చువల్గా కాంగ్రెస్ పార్టీ ఎందుకు తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేసింది?
గుడ్ ఆఫ్టర్నూన్ జోసెఫ్ గారు. మనం చూసుకున్నట్లయితే తీన్మార్ మల్లన్న అలియా చింతపండు నవీన్ కుమార్ ను డిస్మిస్ అంటే పార్టీని సస్పెండ్ చేస్తున్నట్లయితే క్రమశిక్షణ సంఘం చైర్మన్ చిన్నారెడ్డి అయితే ఒక లేఖ విడుదల చేశారు. మనం చూసుకున్నట్లయితే ఈ తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి అయితే ఒక చిన్న స్థాయి జర్నలిస్ట్ నుంచి అయితే తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించడం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ ఒక ప్రముఖ టీవీ ఛానల్లో అయితే ఒక ప్రముఖ ప్రోగ్రామ్ లో కూడా తీన్మార్ మల్లన్న గారు చాలా మందికి తెలంగాణ వ్యాప్తంగా సుపరిచితమైన వ్యక్తిగా అయితే నిలిచిపోయారు.
అవును
తెలంగాణ వచ్చిన కొత్తలో కూడా ఎమ్మెల్సీగా పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత కాలంలో అయితే ఒక యూట్యూబ్ ఛానల్ స్థాపించారు. క్యూ న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్ స్థాపించి అక్కడ ముందుకు వెళ్తున్న క్రమంలో ఈ క్రమంలోనే కాంగ్రెస్ లో జాయిన్ అవ్వడం, అంటే గత Assembly ఎన్నికల ముందు కాంగ్రెస్ లో జాయిన్ అవ్వడం, ఆ తర్వాత అక్కడ Assembly ఎన్నికలు వస్తే ఆ కాంగ్రెస్ తీన్మార్ మల్లన్న టికెట్ ఇవ్వడం, ఆ తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపొందడం జరిగింది. అయితే తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి ఎప్పటి నుంచో ఈ బీసీల గురించి అయితే కొట్లాడుతున్న వ్యక్తిగా మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే తన సొంత ఛానల్లో ఎప్పుడు కూడా బీసీల గురించి మాట్లాడుతూనే ఉంటారు. అయితే కొద్ది రోజుల క్రితం అంటే ఆ బీసీలకు సంఘటితం అంటే బీసీలను ఒక్క తాటిపై తీసుకొచ్చేందుకైతే పలు సభలు నిర్వహిస్తున్నారు తెలంగాణ వ్యాప్తంగా. గత కొద్ది రోజుల క్రితం అయితే వరంగల్లో ఒక సభ అయితే జరిగింది. బీసీ గర్జన అనే సభ జరిగింది. ఈ సభలో రెడ్డిలకు సంబంధించి కూడా తీవ్రంగా కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఒక అంటే అతను తీన్మార్ మల్లన్న సభలో ప్రసంగిస్తున్న సమయంలో అయితే ఒక వ్యక్తి ఆ యూట్యూబ్ లో సభను ఒక ఛానల్లో లైవ్ లో పెట్టారు. ఆ లైవ్ సంబంధించి ఒక కామెంట్ ఒక వ్యక్తి చేసినట్లయితే దానికి ప్రతిగా అయితే తీన్మార్ మల్లన్న తీవ్ర వ్యాఖ్యలు చేశారు. దీనిపై కూడా అంటే రెడ్డి సంఘం నేతలు అయితే తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ లో దాదాపు అందరు రెడ్డిలే ఉంటారు. ఒకప్పుడే దీన్నే రెడ్డి కాంగ్రెస్ కూడా అన్న సందర్భాలు ఉన్నాయి.
అవును
ఈ నేపథ్యంలో రెడ్డిలపై ఇంత బాహటంగా ఇంత వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేయడంతో కూడా తీన్మార్ మల్లన్నపై పార్టీలో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ కులగణన సర్వే అయితే చేసింది, క్యాస్ట్ సెన్సెస్.
అవును
ఈ కులగణన సర్వేపై కూడా తీన్మార్ మల్లన్న తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు ఈ కులగణన సంబంధించి కూడా కొన్ని పత్రాలను కూడా తన ఛానల్లో వీడియో టెలికాస్ట్ చేస్తూ అయితే వాటిని కాలబెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇదే విషయాన్ని కేటీఆర్ అసెంబ్లీలో కూడా ప్రస్తావించారు. మీరు చేసిన కులగణన సర్వే పత్రాలను మీ ఎమ్మెల్సీయే అంటే కాల్చాడు, అలాగే చాలా అనరాని మాటలు అన్నాడని చెప్పేసి కూడా కేటీఆర్ Assembly లో కూడా మాట్లాడిన సందర్భాలు కూడా మనం చూసాం.
తగలబెట్టారు.
ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ క్రమశిక్షణ సంఘం అయితే తీన్మార్ మల్లన్నకు నోటీసులు జారీ చేసింది. దీనిపై వివరణ ఇవ్వాలని చెప్పేసి కూడా నోటీసులు జారీ చేసింది. అయినప్పటికీ కూడా కాంగ్రెస్ అంటే తీన్మార్ మల్లన్న అలాగే చింతపండు నవీన్ అయితే తన తీరును మార్చుకోలేదు. బీసీల వైపే ప్రశ్నిస్తూ వస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, అలాగే నిజామాబాద్, మెదక్ జిల్లాలకు సంబంధించి కూడా పట్టభద్ర ఎమ్మెల్సీ ఎన్నిక అయితే మొన్న జరిగింది. పోలింగ్ 27వ తేదీన జరిగింది. అయితే ఎన్నికలకు సంబంధించి కూడా కాంగ్రెస్ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి టికెట్ ఇచ్చింది. అయినప్పటికీ కూడా తీన్మార్ మల్లన్న బీసీలకే ఓటు వేయాలని చెప్పేసి కూడా మాట్లాడడం, అయితే తన పార్టీ వ్యక్తికి కాకుండా బీసీగా నిలబడ్డ ఎవరు బీసీలు ఉన్నారో బీసీకే ఓటు వేయాలని చెప్పేసి కూడా తన వీడియోలో చెప్పడం జరిగింది. ఇది కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానంగా ఆగ్రహంగా మారింది. మొత్తం కలిపి కూడా అతను పార్టీ కార్యక్రమాల వ్యతిరేకంగా, అంటే పార్టీకి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేయడం కావచ్చు, పార్టీలో ఉన్న కొన్ని సామాజిక వర్గాలకు వ్యతిరేకంగా చేయొచ్చు, అలాగే పార్టీ నిర్ణయానికి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా చేయడం వల్ల అయితే పార్టీ ఆగ్రహించింది.
వ్యతిరేకంగా.
మనం చూసుకోవచ్చు, ఈ మధ్య తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జిగా అయితే జయంతి నటరాజు నియమితులయ్యారు. ఆమె నిర్ణయం వచ్చి బాధ్యతలు స్వీకరించిన క్రమంలో అయితే ఎవరు గీత దాటినా ఉపేక్షించవద్దని, వెంటనే సస్పెండ్ చేయాలని, కఠిన చర్యలు ఉంటాయని చెప్పేసి కూడా ఆమె హెచ్చరించిన నేపథ్యంలో అయితే తాజాగా తీన్మార్ మల్లన్న సస్పెండ్ చేస్తూ అయితే క్రమశిక్షణ సంఘం చైర్మన్ చిన్నారెడ్డి అయితే లేఖ విడుదల చేశారు. చూసాం.
Right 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 right. Thank you Srinivas, thank you. Right, ఇది ఓవరాల్గా తీన్మార్ మల్లన్నకు సంబంధించి ఎందుకు ఆయన్ని సస్పెండ్ చేశారు. అయితే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నోటీసులు, షోకాజ్ నోటీసులు జారీ చేసినప్పటికీ ఆయన స్పందించకపోవడంతో ఈ విధంగా చర్యలు తీసుకోవాల్సి వచ్చిందని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది.